హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రకంగా స్నాక్స్, ఇక్కడ వచ్చేసి జ్యూస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. స్నాక్స్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాతకి కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అంటే మనం చేసిన వెంబటే చేయాల్సినంత అవసరం ఏం లేదు, నార్మల్గా అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి చేసుకున్న తర్వాత మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం తీసిన తర్వాత ఒక 10-15 మినిట్స్ తర్వాత డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆ విధంగా ఇక్కడ నేను రెసిపీ చూపిస్తానండి. నార్మల్గా పిల్లల హాలిడేస్ టైంలో నేను కాదు, స్కూల్కి వెళ్ళే టైంలో కూడా మనము ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు మనం తీసి పిల్లలకి స్నాక్స్ బాక్స్కి అలా ప్రిపేర్ చేసి డైరెక్ట్ పెట్టేసేయచ్చు అనమాట. డీప్ ఫ్రై చేసేసి ఇలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక 3 ఆలు అండ్ ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా రవ్వ ఏంటంటే కొంచెము క్రిస్పీగా ఉంటుంది కదా, నేను ముందుగా నానపెట్టేసుకుంటున్నానండి ఒక 2 మినిట్స్. ఇక్కడ నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నానపెట్టుకుంటున్నాను, లేదంటే ఉప్మా రవ్వ అండ్ ఆలూని డైరెక్ట్గా కలిపేసేయచ్చు. ఉప్మా రవ్వ కలిపి కొద్దిగానే వాటర్ వేసుకున్నానండి, కొంచెం తడిస్తే సరిపోతుందన్నమాట. నేను కలిపేసేసి పక్కకు పెట్టేసేసుకుంటున్నాను ఉప్మా రవ్వని. మెయిన్ ఏంటంటే ఉప్మా రవ్వ మనము కొంచెం కలిపి పక్కకు పెట్టుకుంటే మనకి సోడా ఉప్పు కానీ అలాగే ఈనో ఇలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నేను ఇక్కడ కొద్దిగా వాటర్ వేసేసి ముందుగా పక్కకు పెట్టేసుకుంటున్నాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నేను ఇది పక్కకు పెట్టేసుకొని ఈలోపు ఆలూని ఉడికించుకొని తురుము చేసి తీసుకున్నానండి. మనం తురుము కావాలంటే తురుము తీసుకోవచ్చు, లేదా ఆలుని మెత్తగా స్మాష్ చేయొచ్చు అనమాట. నాకు కొంచెం లోపల సెంటర్లో సరిగ్గా ఉడకలేదని చెప్పేసి నేను మొత్తం తురిమేసేసి తీసుకున్నాను. ఈ విధంగా తురిమిన ఆలుని రవ్వలో యాడ్ చేసేసాను డైరెక్ట్. మనము రవ్వ అనేది డైరెక్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నానపెట్టారు కదా, నానపెట్టాలా అని ఏం లేదు, రవ్వ డైరెక్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రవ్వ డైరెక్ట్ యాడ్ చేసినట్టయితే మాత్రం కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇందులో నేను కొద్దిగా బ్లాక్ సాల్ట్, అలాగే ఎండుమిర్చి మిక్సీకి పట్టింది యాడ్ చేసుకున్నాను. అలాగే pepper powder, next chaat masala 1 table spoon వరకు యాడ్ చేశాను. కొద్దిగా పసుపు 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను ఇక్కడ బియ్యపిండి యాడ్ చేసుకున్నానండి. ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి, అలాగే ఒక హాఫ్ కప్పు వచ్చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి మొత్తము. మనం చెప్పాను కదా, రవ్వ ఒకవేళ నానపెట్టలేదు అనుకుంటే మనం కార్న్ఫ్లోర్తో పాటు ఒక హాఫ్ కప్పు రవ్వ కూడా యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నాకు ఆలు వచ్చేసేసి మెత్తగా ఉడికిందనమాట, అందుకనే రవ్వ కూడా వేసేసి మొత్తం కలిపేసేసి పెట్టేసుకున్నాను.
కలిపేసేసి ఒక ఇట్లానే మనం రవ్వ అయితే డైరెక్ట్ వేసినట్లయితే ఇట్లానే కలిపేసేసి మనం ఒక 5 or 10 minutes పక్కకు పెట్టుకొని మనకి నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను కలిపిన వెంబటే ప్రిపేర్ చేశాను, అందుకని చెప్పేసి నేను రవ్వని ముందుగానే పెట్టేసుకున్నాను అనమాట. ముందుగానే నానపెట్టేశాను. మనం చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత నేను ఇక్కడ తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మధ్యలో నేను పిండిని ఇంకో రౌండ్ చేతికి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నానండి మొత్తం పిండి అంతా. అందుకని కొంచెం స్మూత్గా అయిపోయింది అనమాట పిండి అనేది. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకు నచ్చిన షేప్లో రెడీ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే మనం ఇదే విధంగా మనం ఫ్రిడ్జ్లో ఒక బాక్స్లో పెట్టేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం నెక్స్ట్ డేకి మనం పిండి అనేది ఆరిపోకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. మనం మూత కూడా కరెక్ట్గా క్లోజ్ చేసేసి డీప్లో పెట్టేసేసుకోవచ్చు. మనం నెక్స్ట్ డే కానీ లేదా నెక్స్ట్ డే ఈవినింగ్ కానీ అలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక 10 మినిట్స్ ముందల మనం బయట పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. మనం అప్పటికప్పుడే కాదు ఈ స్నాక్స్, మనం ప్రిపేర్ చేసిన తర్వాత అంటే ఒక 1 వీక్ వరకు మనం ఇలా చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 1 వీక్ నుంచి ఒక 15 డేస్ వరకు మనం ఎప్పుడు చేసుకున్నా ఖరాబ్ అనేది కాదండి. మెయిన్ డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పొడుగు షేప్లో కొన్ని చేసుకున్నాను, అలాగే కొంచెం కట్లెట్ లాగా రౌండ్గా కొన్ని చేసుకున్నాను. అలా మనకు నచ్చిన షేప్లలో చేసేసుకోవచ్చండి. నార్మల్గా బిస్కెట్స్ కటర్స్ కూడా దొరుకుతుంటాయి కదా బయట, ఆ బిస్కెట్స్ కటర్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఇదే ప్రాసెస్లో నెక్స్ట్ టైము చిప్స్ లాగా అంటే పొడుగ్గా కురుకురే లాగా చిప్స్ లాగా ఏ విధంగా చేసుకోవాలో కూడా చూపిస్తానండి. చాలా బాగుంటాయి టేస్ట్. అంటే మనం బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే మనం ఇంట్లో ఏదైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా హాలిడేస్ అప్పుడు ఏంటంటే పిల్లలు ఇంటికాడ ఉంటూ ఉంటారు. అంతేకాకుండా మనం ఎప్పుడు కిచెన్లో ఉండలేం కదండి. ఒకేసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అన్నప్పుడు టక్కున అప్పటికప్పుడు మనం ఈ విధంగా డిఫరెంట్గా డీప్ ఫ్రై చేసి చేయొచ్చు అనమాట. కొంచెం కొత్తగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇందులో మనం రవ్వ యాడ్ చేసాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా రవ్వ అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. అంతేకాకుండా ఇక్కడ తురుము యాడ్ చేసుకున్నాం కదా, ఆలు కూడా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఈ ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. కొంచెం కొత్తగా ఉంటుంది, రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. లేదా మేము ఆయిల్ తినము, మాకు డీప్ ఫ్రై వద్దు అనుకుంటే మాత్రము ఇదే విధంగా కొంచెం పైనుంచి లైట్గా ఆయిల్ అప్లై చేసేసి ఓవెన్లో పెట్టేసేసి బేక్ చేసుకోవచ్చండి. ఓవెన్లో వచ్చేసేసి నేను 60 డిగ్రీస్ కాడ పెట్టి బేక్ చేశాను. ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేయలేదండి, కొద్దిగా పిండి మాత్రమే నేను ఇక్కడ మీకు చూపించడానికి మాత్రమే షాంపిల్ కొద్దిగా ప్రిపేర్ చేశాను. మిగిలినవి చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట.
ఇక్కడ నేను ముందుగా కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్నవి ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనం అప్పటికప్పుడనే కాదు, మనం టైంని బట్టి మనకు టైం ఉన్నప్పుడు ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు టైం ఉన్నప్పుడు మనకు తినాలనిపించినప్పుడు డీప్ ఫ్రై చేసి తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద కళాయిలో ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేట్టు చూసుకోండి. ఎక్కువ వేడి మీద మాత్రం ఉండకూడదు. ఆయిల్ కొంచెం లైట్ హీట్లో ఉండాలి. మనము ఇవి మొత్తం వేసేంత వరకు స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచుకోండి. మొత్తం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మీడియంలో పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత హైలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడు అట్లయితే ఏంటంటే లోపల వరకు కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. అలా ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనకి ఆలు ఉడికిందే కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే స్లిమ్లో ఉంచాలి స్టవ్. ఫస్ట్ అయితే స్లిమ్లో పెట్టాలి, తర్వాతకి ఇంకా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మీడియంలో పెట్టేసేసి తర్వాతకి హైలో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదు, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ అనేది ఏమీ ఉండదండి దీనికి. మనం ఆలు ఉడికించుకోవడం అనేది ప్రాసెస్ అనిపిస్తుంది కానీ మిగిలినంతా చకచకా చేసేసుకోవచ్చు. అలాగే నా తరపున ఉన్న ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు నచ్చిందా లేదా, ఏమైనా మిస్టేక్స్ అనిపిస్తున్నాయా లేదా ఏదైనా డౌట్ అనిపించినా కానీ షేర్ చేసుకోవచ్చండి, నేనేమనుకోను అండ్ రిప్లై కూడా ఇస్తాను. మెయిన్ ఏంటంటే ఏదన్నా ఇబ్బంది లేదా ఏదన్నా అర్థం కాలేదు లేదా ఏదన్నా మిస్టేక్ ఉంది అంటే నేను నెక్స్ట్ వీడియోలలోంచి ఆ మిస్టేక్స్ రిపీట్ కాకుండా సరి చేసుకునే అవకాశం ఉంటుంది కదా, అందుకనే మీకు చెప్తున్నాను అనమాట. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాయి నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను కెచప్తో పాటు. మనకి కెచప్ అవసరం అంటే కొంచెం పులుపులుగా కావాలనుకుంటే కెచప్ సర్వ్ చేసుకోవచ్చు, లేదు మేము అలానే తినేస్తాము అనుకుంటే అలానే తినేయచ్చండి. కొంచెం లైట్గా చాట్ మసాలా యాడ్ చేసేసుకొని పైనుంచి అలానే తీసుకోవచ్చు, చాలా బాగుంటాయండి టేస్ట్. మనం అప్పటికప్పుడు కాకుండా మనం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ప్రిపేర్ చేసేసుకొని తినేసేయచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి బాదం మిల్క్. బాదం మిల్క్ కూడా మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తాగేసేయచ్చు అనమాట. నార్మల్గా జ్యూస్ సెంటర్స్ అక్కడక్కడ సమ్మర్లో ఏంటంటే జ్యూస్ సెంటర్స్ అలాగే బాదం పాల బండ్లు చూస్తూ ఉంటాం కదా, ఆ బండ్ల మీద ఏ విధంగా ఉంటుందో జ్యూస్ సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి, ఏం డిఫరెంట్ అనేది ఉండదన్నమాట. అంతే టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఎక్కువ ఏంటంటే సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి తాగడము, జ్యూస్లు లేదా స్నాక్స్ తినడము ఇలా ఇష్టపడుతూ ఉంటారు. ఇంటికాడ ఉంటూ ఉంటారు కదా, 1 అవర్కి ఒకసారి ఏదో స్నాక్స్ అనో జ్యూస్ అనో ఏదో ఒకటి ఇష్టపడుతుంటారు. మనం 24 అవర్స్ కిచెన్లో అయితే ఉండలేం కదండి. అందుకనే నేను ఇక్కడ ఈ రెండు రెసిపీస్ చూపిస్తున్నాను అనమాట. ఇవి ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏంటంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు అనమాట, ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా ఈ సమ్మర్లో ఎక్కువ టైం కిచెన్లో స్పెండ్ చేయాలన్నా కానీ చాలా కష్టం అవుతుంది. అందుకని ఈ రెండు రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ బాదం మిల్క్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఏంటంటే పాలు తీసుకున్నాను అండి. 1 లీటర్ పాలు స్టవ్ మీద పెట్టేసుకున్నాను. 1 లీటర్ పాలకి ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. పాలు అనేది ఒక పొంగు వచ్చి కొంచెం మరిగితే సరిపోతుంది. ఇందులోకి నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. లేదా మాకు కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే ఏంటంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వచ్చేసేసి ఒక 3 or 4 table spoons వరకు యూస్ చేశాను. మనకి థిక్నెస్ని బట్టి యూస్ చేసుకోవాలండి కస్టర్డ్ పౌడర్ వచ్చేసి. మనకి కొంచెం వాటరీగా ఉండాలి అనుకుంటే 1 లీటర్ పాలకు వచ్చేసి 2 or 3 table spoons సరిపోతుంది. లేదు బాగా తిక్కుగా ఉండాలంటే ఒక 5 or 6 table spoons వరకు పడుతుందన్నమాట. అది చూసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను నార్మల్ వాటర్ వేసి కలిపేసుకుంటున్నాను. లేదా చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అది కూడా వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. డైరెక్ట్ కస్టర్డ్ పౌడర్ అనేది పాలల్లో కలుపుకోకూడదు, వేడి పాలలో డైరెక్ట్ కలపకూడదండి. ఇక్కడ నాకు పాలు వచ్చేసేసి ఒక పొంగు వచ్చేసేసి మరుగుతున్నాయి. ఈ టైంలో నేను ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేశాను. షుగర్ అనేది కొంచెం లైట్గా ప్రిపేర్ చేస్తున్నాను అండి, ఎక్కువ స్వీట్ లేకుండా బాదం పాలు కొంచెం లైట్ స్వీట్తో ప్రిపేర్ చేశాను. అందుకని లీటర్ పాలకు వచ్చేసేసి నేను ఇక్కడ ఒక 150 గ్రామ్స్ వరకే షుగర్ యాడ్ చేశాను అనమాట, ఎక్కువ యాడ్ చేయలేదు. మరి ఎక్కువ స్వీట్ ఉందనుకోండి, మనం బాదం పీసెస్ వేసుకుంటాం కదా, ఆ టేస్ట్ అనేది తెలియదు అనమాట, ఎక్కువ తీయగా తాగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి స్వీట్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేశాను. మనం చక్కెర వేసిన తర్వాత ఇక్కడ మీగడ కట్టకుండా నేను ఒక 2 మినిట్స్ కలుపుతూ అడుగు మాడకుండా కలిపేసుకున్నాను. చక్కెర కరగగానే నేను ఎమ్మటే ముందుగా కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, అది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది, ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసి అలానే వదిలేయకూడదండి, ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉండలు ఫామ్ కాకుండా ఉంటాయి. డైరెక్ట్ అలానే పోసేస్తే అడుక్కు వెళ్ళేసి ఉండలు కట్టేస్తుంది. అలా ఉండలు ఫామ్ కాకుండా ఉంటుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలి. ఒక 2 మినిట్స్ అలా కలపడం వల్ల ఏంటంటే మనకి మీగడ కట్టే ఛాన్సెస్ ఉండవు. మీగడ కడితే ఏంటంటే టేస్ట్ అనేది అంత అనిపించదు బాదం మిల్క్లో. మీగడ కట్టకుండా ఒక 2 మినిట్స్ బాగా కలుపుతూ మరిగించుకోవాలన్నమాట. మనం కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసిన తర్వాత కొంతమంది ఏంటంటే అలానే స్టవ్ ఆఫ్ చేస్తూ ఉంటారు. అలా ఆఫ్ చేయకుండా కస్టర్డ్ పౌడరు ఈ పాలు బాగా మరిగించుకోవాలండి. అలా మరిగించుకుంటేనే ఈ బాదం పాలకి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. బాదం మిల్క్ బండ్లు వస్తూ ఉంటాయి కదా, అక్కడక్కడ ఉంటూ ఉంటాయి, ఇంటి ముందరకు వస్తూ ఉంటాయి బాదం మిల్క్ అని. సేమ్ వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను ఇక్కడ అదే ప్రాసెస్లో చూపించాను అనమాట మీకు వచ్చేసేసి. మనం ఇదే ప్రాసెస్లో బాదం కుల్ఫీ కానీ బాదం ఐస్ క్రీమ్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ సేపు బాగా కలుపుకున్నానండి మీగడ కట్టకుండా. స్టవ్ అనేది నేను హైలోనే పెట్టేసుకున్నాను అనమాట. హైలో పెట్టుకున్నప్పుడు ఏంటంటే పొంగు వస్తూ ఉంటుంది కదా, మనం ఇలా కలపడం వల్ల పొంగు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఒక 2 మినిట్స్ హైలో పెట్టేసుకొని తర్వాతకి స్లిమ్లో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి నేను బాదం వచ్చేసేసి నానపెట్టిన బాదం యూస్ చేస్తున్నానండి. నార్మల్ బాదం కంటే నానపెట్టిన బాదం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది జ్యూస్లోకి, అందుకనే నానపెట్టిన బాదం యూస్ చేశాను అనమాట. ఈ బాదం అనేది పై లేయర్స్ అంతా తీసుకొని మనకి ఏ విధంగా అంటే చిన్న చిన్న పీసులు కావాలనుకుంటే చిన్న చిన్న పీసులు, లేదా పొడుగ్గా కావాలనుకుంటే పొడుగ్గా, మనకి నచ్చిన షేప్లో పీసులు కట్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా పొడుగ్గా చాప్ చేసి తీసుకున్నానండి. అక్కడక్కడ కొంచెం పెద్ద పెద్ద పీసులు తగిలితే బాగుంటుందని చెప్పేసి కొంచెం పొడుగ్గా సన్నగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. నాకు బాదం మిల్క్ రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ స్లిమ్లో ఉంచుకోవాలి, ఎక్కువ ఉంచిన అవసరం లేదండి.
అంతేకాకుండా కొద్దిగా చల్లారిన తర్వాత బాదం పలుకులు యాడ్ చేసుకోవాలి. మరి వేడి మీద కాకుండా కొంచెం చల్లారనిచ్చి ఈ బాదం పీసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. బాదం పీసెస్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవడమే. మనకు కావాలనుకుంటే ఇలానే డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. చాలామంది ఏంటంటే బాదం పాలు సమ్మర్లోనే తీసుకుంటారు అనుకుంటారు, అంతే కాదండి, వింటర్లో కూడా ఇలా వేడివేడి బాదం మిల్క్ తీసుకుంటూ ఉంటారు. మా దగ్గర అయితే షాప్లలో, బేకరీలలో ఇలా వేడివేడిగా అమ్ముతూ ఉంటారు బాదం మిల్క్, వేడివేడిగా తీసుకుంటూ ఉంటారు చాలామంది, హెల్త్కి మంచిదని చెప్పేసి బాదం మిల్క్. ఇక్కడ నేను మొత్తం పెద్దగా అయిపోయిందని చెప్పేసి గిన్నె సపరేట్ గిన్నెలోకి మొత్తం వేసేసుకొని నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మనం ఇవి ఇక్కడ మీకు చూపించే రెండు రెసిపీస్ వచ్చేసి మనం చేసి ప్రిపేర్ చేసిన ఎమ్మటే తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనము ఏ టైంలో అయితే ఫ్రీగా ఉంటామో ఆ టైంలో ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని తాగేయచ్చు, తినేయచ్చు అనమాట. అలా ఈజీగా చూపించేసాను ఈ రెండు వచ్చేసి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న బాదం మిల్క్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నానండి ముందల. ఇక్కడ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు కూడా ఫ్రిడ్జ్లో ఉండాల్సిన అవసరం లేదు. మనం ఎమ్మటే తాగాలన్నా కానీ కొంచెం ఐస్ క్యూబ్స్, ఒక 2 ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసుకొని కూడా తాగేయచ్చు అనమాట. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఇలా కొంచెం తిక్కుగా అయిపోయింది అనమాట బాదం మిల్క్ అనేది. ఇక్కడ మనం తక్కువ కార్న్ఫ్లోర్ యూస్ చేసిన తర్వాత కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత అంటే మొత్తం కూల్ అయిపోయిన తర్వాత కూడా కొంచెం థిక్నెస్ వస్తుంది బాదం మిల్క్ కస్టర్డ్ పౌడర్ అనేది. అందుకనే చూసి యాడ్ చేయమనింది కస్టర్డ్ పౌడరు. ఇంకా ఎక్కువ థిక్నెస్ కావాలంటే లీటర్కి ఒక 5 to 6 వరకు యాడ్ చేసుకోవచ్చు. మనం పాలల్లో కలిపిన తర్వాత మనకు తెలుస్తుందండి మనకి థిక్నెస్ చాలా, ఇంకొంచెం థిక్నెస్ కావాలంటే పాలు కొంచెం మరిగిన తర్వాత కూడా కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. నేను ఇక్కడ గ్లాస్లోకి సర్వ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ పైనుంచి కొంచెం జీడిపప్పు పీసెస్గా గార్నిష్గా వేసేసాను అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునేవి మాత్రం ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుందనమాట. అలానే మన ఛానల్ వచ్చేసి ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. Thank you very much.